బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో అత్యుత్తమ సేవ చేసి సేవా మెడల్ గ్రహీత ఈదు ఆనంద్ కుమార్. శ్రీకాకుళం జిల్లా సరవకోట మండలం కుమ్మరిగుంట గ్రామంలో జన్మించిన ఈయన ఆనంద్ కుమార్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఒకటో సంవత్సరంలో జాయిన్ అయ్యారు. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై వరకు ఇరవై మూడు సంవత్సరంలో ఏడు నెలల మూడు రోజులు వరకు దేశ సరిహద్దుల్లో అత్యుత్తమ సేవ చేసినందుకు భారత ప్రభుత్వం సేవా మెడల్తో సత్కరించింది. రెండు వేల ఇరవై రెండులో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మాజీ డైరెక్టర్ జనరల్ పంకజ్ కుమార్ సింగ్ ఐపీఎస్ నుంచి ఈదు ఆనంద్ కుమార్ ప్రశంస పత్రంను మరియు నగదు ముప్పై వేల రూపాయలు అందుకున్నారు. టేకన్పూర్ ట్రైనింగ్ సెంటర్లో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. ఈదు ఆనంద్ కుమార్ చదివింది పదవ తరగతి, కానీ అతను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో అద్భుతాలు సృష్టించారు. ఆయనకు ఉన్న మేధాశక్తితో టెక్నికల్ నాలెడ్జ్ సంపాదించి B F F Central School Motor Training Centre, Tekanpur, Madhya Pradesh రాష్ట్రంలో ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్గా పనిచేసి ఎంతో మందికి శిక్షణ ఇచ్చి మోటార్ ఇంజనీర్లుగా తీర్చిదిద్దారు. ఈదు ఆనంద్ కుమార్ ఇరవై మూడు సంవత్సరాల ఏడు నెలలు మూడు రోజులు సేవ చేయడానికి చైతన్య జ్ఞాన ప్రేరణ శక్తిని కలిగించిన తల్లిదండ్రులు, భార్య, పిల్లలు తన తోడు ఉంటూ తనకు ఆత్మవిశ్వాసాన్ని పెంచిన వారి కుటుంబ సభ్యులు తండ్రి పాపయ్య, తల్లి పాపమ్మ, భార్య ప్రభ, ప్రథమ కుమారుడు ఎర్మనాయుడు, చిన్న కుమారుడు మధు. వీరి సంపూర్ణ సహాయ సహకారాలతో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో అత్యుత్తమమైన సేవ చేసి పదవీ విరమణ పొందిన మన సైనికుడు ఈదు ఆనంద్ కుమార్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా కుమ్మరిగుంట గ్రామంలోకి విచ్చేస్తున్న సందర్భంలో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం మరియు అనకాపల్లి Central Armed Police Forces Association నుంచి కృతజ్ఞతలు మరియు శుభాశీస్సులు తెలియజేస్తున్నారు. ఈదు ఆనంద్ కుమార్ Ex Central Armed Police Forces Welfare అసోసియేషన్లో చేరి మాజీ సిఏపిఎఫ్ సైనిక కుటుంబాలకు మంచి సేవ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇట్లు రెడ్డి శ్రీనివాసరావు, కోరుకొండ అప్పారావు.
नया कुछ चाहता है, वो वेल्डिंग हो ना कुछ भी हो, वो तो हमारे से हर दिन इंप्रूवमेंट चाहता है।